కల్కి సినిమాలో దీపికా పదుకొణె ఒక మంచి పాత్ర అయితే చేసింది. ఇప్పుడు కల్కి టూలో కూడా ఆమె పాత్ర కొనసాగింపు ఉంది. అయితే కల్కి టూలో కొన్ని ఆవిడ విపరీతమైనటువంటి డిమాండ్లు. తనకి ఇరవై ఐదు మంది స్టాఫ్ ఉంటారు. ఆ ఇరవై ఐదు మందికి తనకిచ్చినటువంటి హోటల్లోనే స్టే ఇవ్వాలంట, వసతులు కల్పించాలంట. అంటే ఆవిడ అసిస్టెంట్లకి, మేకప్ మ్యాన్లకి, మేనేజర్లకి, అందరికీ మొత్తం ఇరవై ఐదు మంది ఉంటారు ఆవిడకి. ఆ ఇరవై ఐదు మందికి ఫైవ్ స్టార్ హోటల్లో స్టే ఇప్పించాలి. అంతేకాకుండా ఇప్పుడు రెమ్యునరేషన్ హైక్ చేయాలి. అంటే ఇప్పుడు పార్ట్ వన్కి ఏదైతే రెమ్యునరేషన్ ఇచ్చారో దాని మీద ఇరవై ఐదు శాతం ఎక్కువ ఇవ్వాలి. అలాగే పని గంటలు తగ్గించాలి. ఐదు నుంచి ఏడు గంటలు మాత్రమే ఆవిడ పని చేస్తుంది. ఇలాంటి డిమాండ్లతో ఆవిడైతే ఒక కొత్త ప్రపోజల్ చేస్తే మన నాగాశ్వినికి తిక్క దుబ్బింది, మామూలుగా కాదు. దాంతో ఆవిడనైతే తీసి పడేశాడు. ఏం చేస్తారు? ఒక డిమాండ్ అనేది పార్ట్ టూ రెమ్యునరేషన్కి ఒప్పుకున్నారు. ఇరవై ఐదు శాతం పెంచాలంటే సరేలే పెంచుతామని చెప్పారు. ఇప్పుడు ఈవిడికి ఇచ్చినటువంటి హోటల్లోనే ఆ వాళ్ళకి ఇవ్వాలి. పైగా పని గంటలు, ముఖ్యంగా ఈవిడికి ఆ వాళ్ళకి ఎక్కడ చెడిందంటే షూటింగ్ సమయం. రెమ్యునరేషన్ పెంచారు, లగ్జరీ హోటల్లో ఇవ్వడానికి వాళ్ళకి ఒప్పుకున్నారు, అన్నీ ఓకే. ఆవిడకి ఆ ఫ్లైట్స్ ఏవైతే ఉంటాయో రావడానికి పోవడానికి ఫ్లైట్స్ కూడా తన యొక్క సిబ్బందికి ఆవిడకి బిజినెస్ క్లాస్లోనే బుక్ చేయాలని పనికిరాని డిమాండ్లు అన్నింటికీ ఒప్పుకున్న షూటింగ్ సమయంలో ఏదో ఒకలాగా మేనేజ్ చేద్దాంలే, షూటింగ్ ఒక గంట ఎక్కువ సేపు చేసుకోవడము, లేకపోతే వాళ్ళు అనుకున్న విధంగా చేద్దాం అనుకున్నారు. కానీ నేను ఐదారు గంటలే చేస్తానంటే ఐదారు గంటలు ఎలాగవుద్ది? అలాంటి సినిమాలు ఐదారు గంటలు అవ్వవు. అందుకే వాళ్ళు రెమ్యునరేషన్కి అన్నింటికి ఒప్పుకున్నారు. ఎందుకు? ఆర్టిస్టులు అందరూ కష్టపడతారు కదా అని. వాస్తవానికి ఈవిడికి ఇలాంటి వారికి మనం ఒప్పుకొని చేస్తే మరింత రెచ్చిపోతారు వీళ్ళు. వీళ్ళు ఉండడం బట్టే సినిమాకి వస్తున్నారు అనుకుంటారు చాలా మంది. దీపికా పదుకొణె ఉండడం వల్ల ఎవరు వస్తారు? ఆ సినిమాకి వెళ్ళిన తర్వాత దీపికా పదుకొణె మనకు ఉపయోగపడుతుంది. సినిమాకి రప్పించడానికి ఈవిడ పెద్దగా ఉపయోగపడదు. సినిమాకి వెళ్ళిన తర్వాత ఆ సినిమాకి ఈవిడ ఒక ఎసెట్ అవుతుంది. ఆ భలే ఉందిరా ఫ్రేమ్ అనే విధంగా ఉంటుంది తప్ప అంతకు మించి ఏమి ఉండదు. ఇలాంటి వారు ఏదేదో ఊహించుకుంటారు, చివరికి బొక్క బోర్లా పడతారు. అంటే ఏదైనా సరే ఒక డిమాండ్కి అర్థం ఉండొద్దా? వీళ్ళు కూడా అంతే. ఇలాంటి వారికి రెమ్యునరేషన్లు ఇచ్చి బారేస్తుంటారు. ఆ కష్టపడిన వాళ్ళకి ఏమొచ్చేసి ఎక్కడ రెమ్యునరేషన్లు ఇవ్వరు వీళ్ళు. హీరోలకి విపరీతంగా రెమ్యునరేషన్ పెంచేసి ఆ డబ్బులు ఏమొచ్చేసి ప్రేక్షకుల మీద పెంచడానికి చూస్తుంటారు ప్రభుత్వాల సహకారంతో.